ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెంలోని గిరిజన ప్రాథమిక పాఠశాలను రాష్ట్ర మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, ఐటీడీఏ పీఓ చిత్ర మిశ్రాలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ తుపాకులగూడెంలోని గిరిజన ప్రాథమిక పాఠశాల రెండు వేల ఒకటి రెండు వేల రెండు వరకు నడిచిందని, అప్పుడు పనిచేస్తున్న ఉపాధ్యాయులు బదిలీల్లో వెళ్లిపోతే అప్పటి నుంచి స్కూల్ క్లోజ్ చేయబడిందన్నారు. ఇక్కడి పిల్లలు పక్కనే ఉన్న మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నందున గ్రామస్తులు మా గ్రామంలో పాఠశాల కావాలని కోరడంతో పక్కనే ఉన్న టీడబ్ల్యూ పిఎస్ స్కూల్ నుండి ఇద్దరు ఉపాధ్యాయులను నియమించి పాఠశాల కొనసాగిస్తున్నామని మంత్రి వివరించారు. పాఠశాల భవనానికి పెయింటింగ్ వేయించాలని, కిటికీలకు మెస్ ఏర్పాటు చేయించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అనంతరం మంత్రి అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. నూతనంగా టాయిలెట్ కట్టించాలని అధికారులకు ఆదేశించారు.
నిన్న రా వచ్చి ఇది ఏర్పాటు చేసినాం. ఇప్పుడు వీళ్ళు అక్కడికి పోకుండా అక్కడ హాస్టల్ ఉండేది ఇంతకుముందు, ఇక్కడ స్కూల్ బిల్డింగ్ ఉన్నా కూడా బంద్ పెట్టారు చాలా ఏళ్ళు, సో టీచర్ లేరని. ఇప్పుడు మనం ఒక స్పెషల్గా మరి అక్కడ నుంచి వేరే కాడ నుంచి టీచర్ని అలాట్ చేసి ఈ స్కూల్ని ఇప్పటి నుంచి తుపాకులు కూడా వాళ్ళ కోసం ఈ స్కూల్ రన్ అవుతూ ఉంటుంది. కలెక్టర్ గారు ఇనిషియేటివ్ తీసుకొని మరి నిన్న వచ్చి ఇదంతా చూసి ఈ బిల్డింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళు పెట్టినందుకు సంతోషం సార్. మంచి ఏవో ఏం లేకున్నా ఫస్ట్ ఊర్లో గుడి లేకున్నా ఫస్ట్ బడి అయితే కట్టుకోవాలి, బడిలో టీచర్ అయితే ఉండాలి, అట్లా నడిపించుకోవాలి. ఇప్పటి నుంచి రోజు నడుస్తుంది బడి. కలెక్టర్ గారు గుర్తుపెట్టుకోండి. ఏం పేరు కలెక్టర్ పేరు? ఏం పేరు కలెక్టర్? యాక్చువల్గా ఈ ఊర్లో ఎన్ని రోజులు స్కూల్ లేకుండా నువ్వు కూడా అంగన్వాడికి వచ్చినావా? ఒకటి అంగన్వాడి బడి వచ్చాను. కొడుకులు ఇట్లా ఎడ పెడతారు మరి, మంచిగా ఉన్నారు. మా మినిస్టర్ మళ్ళీ ఇచ్చిండ్రా? వాళ్ళే చేస్తాను.